2003 నేను జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు ఈ R&B road నుంచి వెళ్ళి మా పొలం ఉన్నది, అది మా మిస్సెస్ పేరుతో ఉంది, 2 ఎకరాల 14 గుంటలు. దాంట్లో రైస్ మిల్లు నిర్మాణం చేయాలని, రోడ్డు కావాలనే ఉద్దేశంతో బింగి కమలాకర్ అనేటువంటి వ్యక్తి కరగూడెం, అతని కబ్జాలో ఉంది ఈ భూమి. వాస్తవం కూడా ఆయన కాదు, కానీ ఆయన కబ్జాలో ఉంది. ఆ కబ్జాలో ఉన్నప్పుడు ఆయన పిలిపించి పెద్ద మనుషులందరూ కూర్చొని గ్రామ పంచాయతీ సర్పంచ్ సమక్షంలో మరి నాకు ఈ రోడ్డు కావాలంటే, జనరల్గా అయితే అప్పుడు ఈ ఊరు లేదు, రోడ్డు ఇవ్వచ్చు, కానీ మేము ఉట్టి వద్దు, మీకు రేట్ ఎట్లుంటే అట్లా, ఇక్కడ ఎంత ఉంది రేటు అంటే 5,000 గుంట ఉన్నదని చెప్పారు. 5,000 కాదు, నేను 6,000 ఇస్తా, ఎందుకంటే నాకు అన్యాయంగా ఎవరు భూమి ఆస్తి అవసరం లేదని చెప్పి 6,000 చొప్పున 10 గుంటలు 60,000 రూపాయలు క్రయం ఆ రోజు అగ్రిమెంట్ జరిగింది. ఆ అగ్రిమెంట్లో మరి 60,000 రూపాయలు ఆయనకు ముట్టినాయి, అగ్రిమెంట్ రాశారు, అది నా దగ్గర ఉంది. తర్వాత రోడ్డు ఫార్మేషన్ చేయటం జరిగింది. సొంతంగా ఇది మా పొలానికి పోవటానికి సొంత రోడ్డు, ఎవరు గవర్నమెంట్కి సంబంధం లేదు. రోడ్డు పోయించాం, అక్కడ కల్వర్ట్ కూడా కట్టించినాం. ఎందుకంటే మిల్ అంటే 2 లారీలు అప్ అండ్ డౌన్ పోవాలి కాబట్టి కొద్దిగా వెడల్పుగా కనీసం ఒక గొలుసు పావు అయినా ఉండాలా. గొలుసు పావు అంటే 40 లేదో 38 ఫీట్స్ ఉంటాయి అని చెప్పి పెట్టి ఆ ప్రకారమే రోడ్డు వేయటం జరిగింది. ఎప్పుడు 2003, ఇప్పుడు 2024, అంటే 21 సంవత్సరం. అప్పటి నుంచి కూడా ఈ రోడ్డు ఉపయోగించుకుంటున్నాం, చేనులకు పోతున్నారు. మాతో పాటు ఈ గ్రామస్తులు కూడా, అక్కడ ఉన్న వ్యవసాయదారులందరూ కూడా ఇదే రోడ్డు పోతున్నారు. ప్రజలకు ఉపయోగపడుతుంది, మా సొంతం కాకుండా. అటువంటప్పుడు సడన్గా వచ్చి మాకు తెలియకుండా మరి బింగి కమలాకరు, ఆయన భార్య జ్యోతి అట, ఆమె ASI అయింది, అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్. ఆమె బలం చూసుకొని, పోలీసు బలం చూసుకొని మరి ట్రాక్టర్ని కిరాయికి తీసుకొచ్చి, డోజర్ తీసుకొచ్చి మరి పొద్దున్నే ఇదంతా కూడా దున్నటం జరిగింది. ఆ కంచె ఉన్నటువంటి పోల్స్ అన్ని కూడా విరగొట్టి మరి దౌర్జన్యంగా చేస్తున్నారు. ఇది తెలిసి మాకు, నేను సిరమలో ఉంటాను కాబట్టి నేను ఎందుకో ఈరోజు ఉన్నాను.
నాకు కబురు రాగానే మరి నేను, మా మిస్సెస్, మరి మా సంతోష్ మణుగూరులో ఉన్నాడు, ఆయన కూడా కబురు వేసి రోడ్డు విధ్వంసం చేస్తున్నారు, ధ్వంసం చేస్తున్నారు, ఇది మన హక్కు, మన ఆస్తి. అందులో ఏజెన్సీ ప్రాంతంలో 1 ఆఫ్ 70 ఏరియాలో మరి ఆదివాసులకు ఉన్న హక్కు వాళ్ళకి తెలుసో తెలియదు కానీ నేను ఒక ప్రజానాయకుని, ఒక ఎమ్మెల్యే, ఒక జిల్లా పరిషత్ చైర్మను, రాష్ట్ర జాతీయ స్థాయిలో ఆదివాసీ నాయకుని, నా భూమినే వాళ్ళు దౌర్జన్యంగా దున్నిరంటే దీని వెనక ఏదో పెద్ద కాన్స్పిరెన్స్ కుట్ర ఉంది. వీరికి అంత ధైర్యం లేదు. మరి ఇక్కడ నేను ఈ ఊళ్ళో పుట్టి పెరిగి మరి ఈ కరకగూడెం ప్రాంతంలో నేను ఎవ్వరి జోలికి ఒక సెంటు కూడా, ఎవడు ఇల్లు కట్టుకున్నా కూడా నేను ఎవరిని కూడా, చట్టం ఉంటే కూడా చట్టం అమలు చేస్తే 1 ఆఫ్ 7 చట్టం ఈ ఇళ్ళని కూడా పీకేయాలి. ఇది ఒక పెద్ద మారణకాండ అవుతుంది. అందుకని నేను నోరు మూసుకొని చట్టం తెలిసినా కూడా నేను అందరి కోసం నేను ఉంటే చిట్ట చివరకు ఇగో నా ఆస్తినే వాళ్ళు కాజేయడానికి వచ్చారు. చూడండి, ఈ రోడ్డు ఇట్లుంటే అక్కడ ఒక ఎస్సీ సంపత్ కుమార్ అట, వాడిని పక్కన పెట్టుకొని వానితో మా మీద దౌర్జన్యం చేపిస్తున్నాడు. అక్కడ వాడు గుడిసె వేసుకున్నాడు నా రోడ్డు మీద. ఏంటంటే నేను ఎస్సీని అన్నట్టు.
అంటే మీ కుమారుడిపై మళ్ళీ
ఇది చాలా మరి ఒక దౌర్జన్యం జరిగే ఇష్యూ. దీని మీద మేము ఇంతటితో ఆగం. ఖచ్చితంగా
సంతోష్.
మా బాబు సంతోష్ కుమారు పోయిన ఇదే నెల ఆగస్టు, ఇదే జూన్లో ఈ కంచేస్తుంటే కమలాకర్ భార్య, కొడుకు, ఈ ఎస్సీ సంపత్ అండ్ వాళ్ళ మొత్తం బంధువులు ఒక 20 మంది వచ్చి ఆయన మీద అటాక్ చేస్తుంటే అంతలోకి వాళ్ళు వీళ్ళు వచ్చి సంతోష్ని కాపాడారు. లేకపోతే అప్పుడు ఆయన కొట్టాలని వచ్చారు. అంటే నా భూమిలో, మా భూమిలో మేము కంచె వేసుకోవద్దా, రోడ్డు వేసుకోవద్దా, మేము తిరగొద్దా, అనుభవించొద్దా? ఏమిటి ఈ దౌర్జన్యం ఆదివాసుల మీద? అందుకనే వీళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవాల్సిందే ప్రభుత్వం. ఇప్పుడే మేము
స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు కదా, స్టేషన్లో వాళ్ళు ఏమన్నా?
స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం.
ఇంతకుముందు యాక్సిడెంట్, ఇంతకుముందు గొడవ అయినప్పుడు
గతంలో కూడా ఈ కంచె కట్టేటప్పుడు వీళ్ళందరూ వస్తే స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం. ఇస్తే ఎలాంటి యాక్షన్ తీసుకోలే. తీసుకోకపోవటం వల్ల వాళ్ళు రెచ్చిపోయారు. రెండోది అంటే నేను పోలీస్ ఆఫీసర్ని కాబట్టి పోలీసులు మేనేజ్ చేస్తానట్టు ధీమా మరి కమలాకరు భార్యకు ఉన్నదేమో కానీ మరి ఎందుకు అట్లా ప్రవర్తిస్తున్నారు అర్థం కాలే. అది పెండింగ్ ఉండగానే, అది పరిష్కారం కాగానే మళ్ళీ ఈ భూమిని దున్నటం అంటే దీని వెనుక హస్తం ఉంది, పోలీసుల హస్తం ఉందా, లేకపోతే రెవెన్యూ ఉందా, లేకపోతే ప్రజా నాయకులు ఉందా తేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం కోసం ఈరోజు మరి ఎస్ఐ గారికి ఒక అప్లికేషన్ ఇస్తాం, ఎంఆర్ఓ కూడా ఇస్తాం. అవసరమైతే కలెక్టర్, ఎస్పీ దగ్గర కూడా పోయి ఇది ఇంతతో వదలదు. ఈ యాక్షన్ వాళ్ళ మీద జరగకపోతే 107 చట్టం కరకగూడెంలో మొదలవుతుంది ఈ రోజు నుండి. అది మీ అందరు కూడా చెప్తున్నా. మీరు దయచేసి నా జోలికి వచ్చిన తర్వాత కూడా నేను నా చట్టాన్ని ఉపయోగించుకోకపోతే నేను ఎటు కాని వాడిని అవుతా, పనికిరాని వాడిని అవుతా. నన్ను మీరు అసమర్థుగా గుర్తిస్తారు. కాబట్టి ఆ చట్టం అమలు చేయాలనేటువంటి డిమాండ్తో ముందుకెళ్తాం. ఖచ్చితంగా అవసరమైతే ప్రజా ఉద్యమం తీసుకొచ్చి ఒక విధానాన్ని, మరి ఆ కమలాకర్ని ప్రభుత్వం శిక్షిస్తుందా, ప్రజలు శిక్షిస్తారా? ఇటువంటి దుర్మార్గమైన పనులు ఒక నాకే కాదు, చాలామందికి అమ్మిండు. ఇదంతా కూడా ఆయన అమ్ముకున్నాడు. ఏం సంబంధం? తర్వాత ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆమె సబ్ ఇన్స్పెక్టర్.